ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరుగుతున్న మ్యాచ్లో KolkataKnightRiders LucknowSuperGiants నూట అరవై రెండు పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. Nicholas Pooran, KL Rahul సత్తా చాటారు. మిగిలిన బ్యాటర్లు రాణించలేకపోవడంతో లక్నో నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట అరవై ఒక్క పరుగులు చేసింది. మిచెల్ స్టార్క్ మూడు వికెట్లతో మెరిశాడు. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్కు దిగిన లక్నో సూపర్ జెయింట్స్కు శుభారంభం దక్కలేదు. ఇన్నింగ్స్ను రెండు వరుస బౌండరీలతో ఆరంభించిన డికాక్ రెండో ఓవర్లో అవుట్ అయ్యాడు. వైభవ్ అరోరా బౌలింగ్లో నరేన్ చేతికి చిక్కాడు. విఫలమవుతున్న దేవదత్ పడిక్కల్ స్థానంలో జట్టులోకి వచ్చిన దీపక్ హుడా కూడా ఎక్కువసేపు క్రీజులో నిలవలేకపోయాడు. స్టార్క్ బౌలింగ్లో రమణదీప్ స్టన్నింగ్ క్యాచ్ ఫలితంగా వెనుదిరిగాడు. వికెట్లు పడుతున్నా మరో ఎండ్లో కెప్టెన్ KL Rahul దూకుడుగా ఆడడంతో లక్నో పవర్ ప్లేలో నలభై తొమ్మిది పరుగులు చేసింది. ఆయుష్ బదోనితో కలిసి రాహుల్ ఇన్నింగ్స్ చక్కదిద్దడానికి ప్రయత్నించాడు. మూడో వికెట్కు ముప్పై తొమ్మిది పరుగులు జోడించాడు. కానీ వీరిద్దరూ నిలకడగా బ్యాటింగ్ చేయడంతో లక్నో రన్ రేట్ క్రమంగా తగ్గింది. అయితే కుదురుకున్న రాహుల్ను రసెల్ బోల్తా కొట్టించాడు. పదకొండవ ఓవర్లో సిక్సర్తో రసెల్ను ఆహ్వానించిన రాహుల్ తర్వాతి బంతికి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత స్టోయినిష్, ఆయుష్ పెవిలియన్కు చేరారు. స్టోయినిష్ను చక్రవర్తి, ఆయుష్ను నరైన్ అవుట్ చేశారు. ఈ దశలో క్రీజులోకి వచ్చిన కృణాల్ పాండ్యాతో కలిసి పురన్ స్కోర్ బోర్డును ముందుకు నడిపించాడు. కానీ కేకేఆర్ బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో ఓ దశలో లక్నో పదిహేడు ఓవర్లకు నూట ఇరవై ఆరు పరుగులు చేసింది. కానీ పద్దెనిమిదవ ఓవర్లో పూరన్ చెలరేగాడు. వైభవ్ అరోరా ఓవర్లో పూరన్ వరుసగా రెండు సిక్సర్లు బాదాడు. దీంతో పద్దెనిమిదవ ఓవర్లో పద్దెనిమిది పరుగులు వచ్చాయి. అదే జోరును లక్నో బ్యాటర్లు కొనసాగించలేకపోయారు. పిచ్ బ్యాటింగ్కు అంతగా అనుకూలించకపోవడంతో నూట అరవై ఒక్క పరుగులకే పరిమితమయ్యారు. ఆఖరి ఓవర్ వేసిన స్టార్క్ ఆరు పరుగుల ఇచ్చి రెండు వికెట్లు తీశాడు.